ఈరోజు మీకు ఒక డిజైన్ డోరీ కుట్టడం చూపిస్తున్నాను. నేను హ్యాంగింగ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందుగా నేను డోరీలు తయారు చేసుకుంటున్నా. చూడండి, మనకి సన్నం వెళ్ళిందనమాట డోరీ. కూడా అలాగే తీసుకోవాలి. చూడండి, నేను దీంట్లో పీసెస్లు ఎన్ని వెళ్తాయో చూసుకొని నేను కట్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఇది ఇట్లా ఫోల్డింగ్ చేస్తే కూడా మనకు కరెక్ట్ స్క్వేర్లో వచ్చేస్తాయి మనకి. చూడండి, ఇంత వెడల్పుతోటి మనకి కరెక్ట్ స్క్వేర్లో వస్తాయి అనమాట. ఇదే సైజ్ తోటి ఇందులో ఎన్ని వెళ్తాయో చూసుకోవాలి. చూడండి, ఇట్లాంటి పీసెస్లు కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి త్రీ హాఫ్ ఉందనమాట. ఇది వచ్చేసి త్రీ హాఫ్. చూడండి, ఇట్లా ఇట్లా కరెక్ట్ సమానంగా పెట్టుకోండి. ఇట్లా చూడండి, దీనిపైన ఇంకొకటి ఇట్లా సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నీట్గా చూడండి, ఇట్లా నీట్గా ఈ మూల మీద ఇట్లా క్రాస్లో సేమ్ కరెక్ట్ షేప్లో పెట్టుకో. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా కొద్ది కొద్దిగా చూడండి చూడండి ఇట్లా సేమ్ ఒకటి సెంటర్లో ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని సెంటర్కి కుట్టు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నీట్గా ఇట్లా నీట్గా మనకు నాలుగు నాలుగు పీసెస్లు వెళ్ళినాయి కాబట్టి నాలుగు ఒకదాని మీద ఒకటి ఇట్లా ఇట్లా నీట్గా పెట్టుకోవాలన్నమాట మనము. చూడండి, చూసుకోండి, ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా నీట్గా ఇట్లా ఫోల్డింగ్ పెట్టుకో పెట్టి ఒకటి సెంటర్లోకి ఒక కుట్టు పెట్టుకోవాలి. ఇట్లా ఒకదాని మీద ఒకటి చూడండి, ఇట్లా మొత్తం ఒకదానికొకటి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. చేసుకోవాలి. తర్వాత దీనికి ఇది సమానంలో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ఇట్లా సమానంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా సేమ్ అట్లానే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా సైడ్ పంటి చూసుకోండి. ఫస్ట్ది కొంచెం ఎక్కువ పెట్టుకుందాము, తర్వాత అది కొంచెం ఎక్కువ, ఈ తర్వాత అది కొంచెం ఎక్కువ. ఇగో ఇక్కడ కూడా సేమ్ ఇట్లా చూసుకోండి. ఇట్లా ఒకదానికొకటి ఇట్లా మంచిగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి. స్టార్టింగ్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం మనము. ఇది ఇగో ఇది కూడా సేమ్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం. ఇది కూడా కొద్దిగంత మనం కొంచెం గుంజుదాం ఇట్లా.
చూడండి ఇట్లా ఇట్లా నీట్గా అనుకొని ఫోల్డింగ్లు మంచిగా నీట్గా ఇవ్వాలి, ఇట్లా కుచ్చు కుచ్చులా రాకుండా. చూడండి ఇట్లా నేను చక్కగా ఒక కుట్టు పెట్టుకుంటున్నా ఇప్పుడు. చూడండి, తర్వాత ఇటువైపు కూడా అట్లనే ఒక కుట్టు ఇట్లా పెట్టుకోండి. చూడండి ఇది ఇది ఎంత ఉందో అంతలోనే ఇది కూడా అట్లనే ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇట్లా నీట్గా ఇట్లా బయటికి రాకుండా ఇట్లానే. తర్వాత దీని మధ్యలో మనము చూడండి ఒక డో డోరీ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకొని ఇట్లా మనము ఇట్లా క్రాస్లో ఇది ఎట్లుందో అట్లా కుట్టు వేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇది కూడా సేమ్ ఇట్లా ఇట్లా వేసుకోవాలి. దీనికి కూడా సేమ్ అట్లానే వేసుకోవాలన్నమాట. ఏమైనా ఇట్లా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కట్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కువ ఉంటే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా రాదనమాట డోరికి. చూడండి, ఇప్పుడు దీన్ని మనము కరెక్ట్ సైజులో ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా మెల్లిగా తీసుకోవాలన్నమాట. ఇట్లా డోరీని గుంజుకుంటూ ఇట్లా మెల్లి మెల్లిగా దీన్ని ఇట్లా బయటికి తీసుకోవాలన్నమాట. మనకి ఇట్లా నీట్గా వచ్చేస్తుంది అనమాట డోరీ. చూడండి, ఇట్లా మనకి నీట్గా ఇట్లా డోరీ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా చూసుకోండి, బాగుంది కదా ఇట్లా డోరీ. చూసుకోండి
చూడండి డోరీలు ఎంత బాగా వచ్చినాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.